చూడండి, మా సిత్తుగాడు వాళ్ళు ముగ్గులు వేస్తున్నారు. మా మరదలు మా సిత్తు ముగ్గులు కలర్స్ వేస్తున్నారు. ఇగో తీసుకెళ్ళరా దగ్గరికి వెళ్ళి మంచిగా ఇట్లా. ఇక్కడ రిత్విక్ వాళ్ళు ఏం చేస్తున్నారు, నేనేం చేస్తున్నా.
కాదే, అక్కడ కూర్చున్నావుగా, గోరింటాకు పెట్టుకోవచ్చు.
ఇగోండి మా రాఘవ. హాయ్ చెప్పు నీ వాళ్ళకి.
హాయ్, మా సెషన్ అయిపోయింది. వీళ్ళు ముగ్గేస్తున్నారు, నేను చూస్తున్నా. న్యూ ఇయర్కి ఏమో అక్కడ నేనేసా కదా ముగ్గు, ఇక్కడ మా మరదలు నా బిడ్డ కలిసి వేస్తున్నారు చూడండి.
ఇప్పుడే ఇచ్చారు ఒక చక్కటి కవర్ డ్రైవ్ బై కవిత గారు. న్యూ ఇయర్కి వేసారట, ఇక్కడ వేయరట, ఇదేం మరి.
అదంతే, ఎక్కడన్నా ఒక్క చోటే. మేము మా ఇంటి ముందు మా చిన్నప్పుడు వేసాం, ఇప్పుడు ఇంకెయ్యం.
పెద్దయ్యాక లక్షణాలన్నీ పోయినాయి.
ఈమె చిన్నప్పటి నుంచి, మేము అంత చిన్నప్పటి నుంచి వేసిన వేసినాం వేసినాం ఉన్నాయి. కాళ్ళు చేతులు నొప్పులు వస్తున్నాయి, ఇక ముసలోళ్ళం అవుతుంటిమి.
అవును.
మా సీతమ్మ గారేమో పైన ఉంది, డాబా మించి చూస్తుంది.
డాబా నుంచి కాదు, పైన ఫ్లోర్ నుంచి.
అమ్మా.
నాన్న ఇటు వచ్చి అమ్మమ్మని చూపా.
అవును. ఇగో రాఘవారిత్వికేమో ఇక్కడ ఆడుకుంటున్నారు, చూస్తున్నారు, వాసి చూస్తున్నారు. అగో పైన మా అమ్మ చూస్తుంది, కనిపిస్తుందారా?
జూమ్ చేస్తా ఉండు.
ఒరే తిక్కలోడా, ఇటు.
అటే తీస్తున్నాడులే వాడు, కనపడుతున్నాడు.
తిక్కలోడట. ఇంత మాట అన్నవే వాడిని అసలు, చిన్నోడిని తిక్కలోడు అన్నావా నువ్వు? ఎవరిని పట్టుకొని ఏమంటున్నావు నువ్వు అసలు?
ఇందాక నిజంగా నాకు కోల్పోయింది.
ఆరెంజ్ ఉంది కదా, ఆరెంజ్ ఆ మధ్య గ్యాప్లో వేయండి, రెక్కల మధ్య గ్యాప్లో.
ఇక్కడ ఆరెంజ్ ఇటు అత్త.
సూపర్ ఉంటుంది.
మంట ఇది.
మంటే ఆరెంజ్ వేయాలి అక్కడ.
ఏది?
నువ్వు కింద గీయవేవే.
ఇదా?
బ్లూది వాటిది.
అటే పోవాలి.
అమ్మా నేను అవుట్లైన్స్ గీస్తా అన్నమ్మా, వాళ్ళు కింద ముగ్గేసుకునేసరికి వద్దంట.
అంతా వెడల్పు
ఇప్పుడు ఆపు ముగ్గంత అయినా.
స్టార్ట్ అయింది.
హాయ్ చూడండి ఫ్రెండ్స్, మా మరదలు గంగిరెద్దు వేసింది అనమాట అక్కడ. ఇక్కడేమో భోగి కుండలు ముగ్గేసింది కదా అక్కడ.
సూపర్.
గంగిరెద్దు, చెరుగడలు, ఇంకా కైట్స్. ఇంకో కైట్ వేయకపోయినావా పక్కన?
ఓహో, గాలిపటం కూడా వేసింది.
మీకు గాలిపటాలు మర్చిపోయాను రా.
రేపు తెచ్చుకుందాంలే.
తెచ్చుకుందాం.
ఆయన నాకు ఎగరేయడమే రాదు.
ఎగరేయడం వస్తేనే కొనుక్కోవాల్సిన పని లేదు నాన్న, అది మన చేతికి కట్టుకొని పరిగెడితే చాలు.
నేను మా స్కూల్లో ఎవరి హెల్ప్ లేకుండా కైట్ మేకింగ్ యాక్టివిటీలో చేశా. కైట్
నిద్ర వస్తుందా?
దానికి పేపర్స్, గమ్, ఇంకా దారం అవసరం. కావాలంటే పుల్లలన్నా తీసుకోవచ్చు.
సూపర్.
నా ఫోన్ ఎవరు ఛార్జింగ్ పెడతారు వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద? వాడికి నిద్ర వస్తుంది పాపం.
చూడండి ఎంత బాగుందో. అది చూపిస్తాను, అది ఇందాక చూపించలేదు కదా. చూడండి ఎంత బాగుందో.
మా సిత్తుగాడు గోరింటా పెట్టుకుంటుంది.
నా మొహంలో పెట్టకు, చేతి. గోరింట.
Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచిని కోరుకుంటుంది. అండ్ రేపు భోగి పండుగ సందర్భంగా మేమైతే ముగ్గులేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈడు కరసాం చేస్తున్నాడు అప్పటి నుంచి దక్కలు.
సో అందరికీ హ్యాపీ సంక్రాంతి.
మా రిత్విక్ అయితే బాగుంది. నిద్ర వచ్చేసిందమ్మా, మా కొండ మొన్న వరకు నిద్ర వచ్చేసిందమ్మా.
మా అన్నగాడు.
అన్నగారు దాక్కుంటాడు, వీడియోకి రాడు. బజ్జిందమ్మా నాన్న పోయి.
ఓకే బాయ్. ఎక్కడి నుంచి తీయడం స్టార్ట్ చేశాను అక్కడికి వెళ్ళి ఆపేస్తానుగా. Okay bye.
పట్టుకొని పట్టుకొని ఏమవుతుందిరా?
ఇరు ఒకసారి.
ఏదేదో ఒకసారి ఇరువు చూద్దాం. వాడికి చేతులన్నీ నొప్పులు వచ్చినాయి అంట, వంకర్లు పోతున్నాయి అంట. ఎన్ని రకాలుగా ఒళ్ళు ఇస్తున్నాడో చూడండి వాడు.
క్లాసికల్ డాన్స్.
ఓర్ని ఏసాలో. పాప మా మరదలు ఒక్కది కష్టపడుతుంది అక్కడ. మా సిత్తుగాడు గోరింటాకు. ఇది ఒక షార్ట్ వీడియో తీద్దాము.
సో చూడండి, ఇది మా ఇంటి ముందు ముగ్గులు, మా మరదలు వేసిన గంగిరెద్దు అవి. అండ్ హ్యాపీ పొంగల్ అండ్ ముగ్గేసి కలర్స్ దిద్దింది కదా, అసలు ఎంత బాగా చేసింది, ఎంత బాగా వేసారో ఇద్దరు కలిసి. సో ఇది మా ఇంటి ముందు భోగి ముందు పండగ వాతావరణం. తెల్లారితే భోగి, మార్నింగ్ వీడియో కూడా మస్తు వస్తుంది అనమాట భోగి మంటలది ఇదనమాట. సో అందరికీ కూడా శుభరాత్రి, హ్యాపీ పొంగల్.